Allu Arjun Rashmika జంటగా sukumar దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్ తో నిర్మించిన పుష్ప టూ సినిమా డిసెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. పుష్ప టూ షూటింగ్ పూర్తయింది. మరో పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ సైతం దాదాపుగా పూర్తి చేసుకుంది. యుఎస్ ప్రీమియర్స్ కోసం అనుమతులు తీసుకునేందుకు డిస్ట్రిబ్యూటర్లు సిద్ధమయ్యారు. ఈ సినిమాను మూడు గంటల పదిహేను నిమిషాల నిడివితో విడుదల చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుత పరిస్థితుల్లో మూడు గంటల సినిమా అంటే ఖచ్చితంగా చాలా పెద్ద రిస్క్ గా చెప్పుకుంటూ ఉంటారు. యానిమల్ సైతం ఇలానే మూడు గంటలకు పైగా నిడివి వచ్చింది. కాస్త ల్యాగ్, స్లో అని కంప్లైంట్స్ వచ్చినా కూడా రికార్డులు కొల్లగొట్టేసింది. పుష్ప టూ సినిమా ఏకంగా మూడు గంటల పదిహేను నిమిషాల నిడివి అంటే అంతా షాక్ అవుతున్నారు. పుష్ప పార్ట్ వన్ మూడు గంటల లోపు నిడివితో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నిడివితో వచ్చిన పుష్ప బాక్సాఫీస్ వద్ద సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇప్పుడు పుష్ప టూ పై అంచనాలు అంతకు మించి అన్నట్లు ఉన్నాయి. నిడివి ఎక్కువైనా పర్లేదని sukumar ప్రయోగం చేస్తున్నాడట. మరిక్కడి ఆడియన్స్ కోసం ఏమైనా తగ్గిస్తాడా లేదా అదే నిడివితో వదులుతాడా అన్నది చూడాలి. సినిమాకి నెగిటివ్ టాక్ వస్తే అప్పుడు నిడివి విషయంపై విమర్శలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటికే విడుదలైన ట్రైలర్తో సినిమా స్థాయి మరింతగా పెరిగింది. ఓపెనింగ్ కలెక్షన్స్ సరికొత్త రికార్డులను నమోదు చేయడంలో లాంగ్ రన్లో ఈ మూవీ వెయ్యి కోట్ల మార్కును టచ్ చేస్తుందని అంతా నమ్మకంగా ఉన్నారు. అల్లు అర్జున్ ఇటీవల బీహార్, చెన్నైలో జరిగిన ఈవెంట్స్ లో పాల్గొన్నారు. ఈ ఈవెంట్స్ కి వచ్చిన రెస్పాన్స్ చూసి అంతా అవాక్కవుతున్నారు. అదంతా పుష్పకి ఉన్న క్రేజ్ అనడంలో సందేహం లేదు. అందుకే సినిమా తమిళనాట భారీ ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. వంద కోట్లకు పైగా తమిళనాడు నుంచి పుష్పరాజ్ రాబట్టాలని చూస్తున్నాడట. మరి పుష్ప టూ రికార్డులు ఎలా ఉంటాయో మున్ముందు చూడాలి. రిలీజ్ కు దగ్గర పడుతున్న కొద్దీ పుష్ప టూ హైప్ పెరుగుతూనే ఉంది. కిసిక్ సాంగ్ కాస్త నిరాశపరిచినా నెక్స్ట్ వచ్చే సాంగ్ ఫీస్ట్ లా ఉంటుందని చెప్తున్నారు. మరి దేవి ఆ పాటతో ఎలా మెప్పిస్తాడో చూడాలి.